స్వచ్ఛతలో ఆ గ్రామం ఆదర్శంగా నిలిచింది. అందరి సహకారంతో పంచాయతీకి అవార్డు వరించింది. ప్రభుత్వం అందించిన వివిధ పథకాలు, నిధులను సద్వినియోగం చేసుకుంటూ అధికారులు, ప్రజాప్రతినిధుల సమిష్టి కృషికి ఫలితం దక్కింది. ADILABAD జిల్లాలో ఉన్న ఓ గ్రామం స్వచ్ఛతలో చూపిన ఘనత గురించి మరిన్ని వివరాలు చూద్దాం.
స్వచ్ఛ భారత్లో భాగంగా ఏటా కేంద్ర ప్రభుత్వం జాతీయ స్థాయిలో స్వచ్ఛ సర్వేక్షణ్ గ్రామీణ అవార్డులను ప్రకటిస్తోంది. 2000 లోపు, 2000 నుంచి 5000 లోపు జనాభా ఉన్న పంచాయతీలలో స్వచ్ఛతా కార్యక్రమాలను పరిశీలించి వీటిని అందజేస్తోంది. అయితే 2000 లోపు జనాభా గల కేటగిరీలో ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలం ముత్నూరు గ్రామానికి స్వచ్ఛ సర్వేక్షణ్ 2023-24 రాష్ట్ర స్థాయి పురస్కారం లభించింది. 2020లో సైతం స్వచ్ఛ గ్రామంగా జిల్లా స్థాయిలో ఉత్తమ గ్రామ పంచాయతీగా ఎంపికయింది. స్వచ్ఛ భారత్ ప్రారంభమైనప్పటి నుంచి ముత్నూరు గ్రామంలో నిర్విఘ్నంగా కొనసాగుతోంది. మొత్తం 380 ఇళ్లుండగా గ్రామ జనాభా 1995గా ఉంది. 1520 మంది ఓటర్లున్నారు. అయితే స్వచ్ఛతా కార్యక్రమాల కోసం ప్రతి వార్డుకు జిల్లా స్థాయి అధికారిని ఇన్ఛార్జిగా నియమించారు. జిల్లా ఉన్నతాధికారులు ఎప్పటికప్పుడు ఈ గ్రామంలో స్వచ్ఛతా పనులను పర్యవేక్షించారు. అప్పటి జిల్లా కలెక్టర్ సైతం గ్రామాన్ని సందర్శిస్తూ తగు సలహాలు, సూచనలు అందించారు. ప్రజలకు స్వచ్ఛతా పరిశుభ్రతపై అవగాహన సదస్సులు నిర్వహించారు. ఇంటింటికి ఇంకుడు గుంతలు, మరుగుదొడ్లు కట్టించారు. కిచెన్ గార్డెన్తో పాటు గ్రామంలో 10 కమ్యూనిటీ మ్యూజిక్ సోక్ ఫిట్స్ను ఏర్పాటు చేశారు. ప్రధాన రహదారి వద్ద సామూహిక మరుగుదొడ్లను ఏర్పాటు చేశారు. బహిరంగ మల విసర్జన రహిత గ్రామంగా తీర్చిదిద్దారు. అలాగే ప్లాస్టిక్ వాడకం పూర్తిగా నిషేధించారు. ప్రతిరోజు ఉదయం ఇంటింటికి ట్రాక్టర్ ద్వారా చెత్త సేకరిస్తున్నారు. మురుగునీటి యాజమాన్య పద్ధతులు, తడిపొడి చెత్త ద్వారా ఎరువులను తయారు చేస్తూ సంపద వనరులుగా మార్చారు. పలు కాలనీల్లో అంతర్గత రోడ్ల నిర్మాణం, మురుగు కాల్వలు నిర్మించడంతో పారిశుద్ధ్య సమస్య తీరింది. పచ్చదనాన్ని పెంచి పర్యావరణాన్ని రక్షించాలన్న లక్ష్యంతో గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో పల్లె ప్రకృతి వనం ద్వారా ఉపాధి హామీ పథకంలో భాగంగా మొక్కలను పెంచుతున్నారు. ప్రతి వార్డులో మొక్కలను నాటి సంరక్షించారు.
ఇక్కడ ఈ గ్రామ పంచాయతీ ఆదర్శ గ్రామ పంచాయతీగా మారడానికి కారణం అంటే ప్రతి ఒక్క గ్రామ పంచాయతీ పెద్దలు మరియు గ్రామస్తులు అన్ని రకాలుగా మనకు సహకరించడం జరిగింది. దాంట్లో భాగంగా మనము 12 కమ్యూనిటీ సోక్ పిట్లు మనము డ్రైన్ చివరి భాగంలో కట్టడం ద్వారా మనము డ్రైన్లో నీళ్లు అనేది నిల్వ ఉండకపోవడం వల్ల మనం ఎలాంటి రోగాల బారిన పడకుండా, అనగా దోమలు పెరగకుండా చూడడం వల్ల మనం ఎలాంటి రోగాల బారిన పడకుండా మనము కాపాడుకోవడం జరుగుతుందండి గ్రామ ప్రజలను.
రోజు ఉదయం 6 గంటల నుండి 8 గంటల వరకు ట్రాక్టర్ ద్వారా మా ఎంపీడబ్ల్యూ వర్కర్ ప్రతి వాడకు తిరిగి తడి చెత్త, పొడి చెత్త సేకరించి సెగ్రిగేషన్ షెడ్కు తరలించి దీని ద్వారా ఎరువులు తయారు చేస్తున్నాము.
ప్రతి విలేజ్ ఇంటింటికి తిరిగి ఎలా మరుగుదొడ్డి ఏ రకంగా వాడాలి, ఇంకుడు గుంతలు ఏ రకంగా వాడాలి, ప్రజలకు అవగాహన చెప్పి దాంతోపాటు ప్రజల్లో చైతన్యం నింపి, అలాగే ఏంటంటే మనం ఇంతకుముందు పల్లెటూరు అన్నట్టు ఒక చిన్న గ్రామం ఉండే మా ముత్తును గ్రామ పంచాయతీ. అలాంటిది అంటే మన స్టేట్ లెవెల్ అవార్డు వచ్చిందంటే మన సిబ్బంది, దాంతోపాటు మన స్టేట్ లెవెల్ మండల ఆఫీస్ సిబ్బంది కూడా, మా గ్రామ పంచాయతీ సిబ్బంది కూడా చాలా కష్టపడ్డారు.
గ్రామంలో చేపట్టిన ఈ స్వచ్ఛ కార్యక్రమాలతో స్వచ్ఛ సర్వేక్షణ్ 2023-24 రాష్ట్ర స్థాయి పురస్కారం కైవసం చేసుకుంది. రాష్ట్ర స్థాయిలో అవార్డు దక్కించుకోవడంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు గ్రామస్తులు, అధికారులు.
ఇక్కడ షాప్లలో, ఊర్లలో అందరికీ బిలో 120 మైక్రాన్స్ ప్లాస్టిక్లను వాడాలని మేము రూల్స్ పెట్టినాం. ఆ రూల్స్ ఎవరైనా ఇది చేస్తే దానికి పెనాల్టీ కూడా గ్రామ పంచాయతీ నుంచి వేసి దాన్ని మేము అమల్లో పెడుతున్నాము.
అయితే స్వచ్ఛ కార్యక్రమాలను నిరంతరం కొనసాగిస్తామని ప్రధాని మోదీ చేపట్టిన స్వచ్ఛ భారత్ మిషన్ ద్వారా గ్రామాలన్నీ పచ్చదనం, పరిశుభ్రతతో కలకల్లాడుతున్నాయని